అయ్యో బాలుడు వల్ల ఏనంటలేని కల్లారో బాలుడు వల్ల మరి కలకల కలకల కన్నీళ్ళు వేసుకుంటా ఆ పిల్లగాడి వెళ్ళిన పాలకొరకు ఆ చెల్లె పాటలాడుతాను. గోక ఓడినట్టు కొడతా అంటే చెల్లి ఎక్కడ ఊరు కలదా ఎక్కడ పల్లె కలకల కలకల కన్నీళ్ళు వెళ్ళి వస్తా అంటే మరి పిల్లగాడు వచ్చే తోలోపల అవి కళ్యాణ పురిపట్నం కల్లా వద్దని చిన్న బంగ్లాలో చూసాను. చెల్లెల ఊరు కనిపిస్తాను, ఊళ్ళోకి వెళ్ళిపోతానని మరి పిల్లగాడు ధనాధర్మ కళ్యాణపురి పట్టణం వెళ్ళి వచ్చాను. మరి కుమ్మరుల ఇంటికి వెళ్ళి వచ్చి సిప్పగాడ ముందు ఆడుకున్నాడే అవ్వా. మరి సిప్పగాడ ముందు పట్టుకుని ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతే ఏ తల్లి పిలిచి అన్నం పెడతావా, ఏ తల్లి పిలిచి పాలు వస్తుంది, అడగందే కన్న తల్లి అన్నం పెడతలేదు అని ఆ పిల్లగాడు సిప్ప చేత పట్టుకొని చెల్లెడ బావలు పట్టుకొని, అవ్వా తల్లులారా, నువ్వు తల్లి లేని పిల్లలం అవ్వా, తల్లి లేని పిల్లలు అవ్వా, నా చెల్లె చిన్న పిల్ల, పాల కొరకు నా చెల్లె పాత్రాడతాను, మీ ఇంట్లో వండి వెళ్ళి వస్తానే అవ్వా. అన్నం వేసే తల్లులారా అన్నం వేస్తే పుణ్యం ఉంటుంది, పాలు పోసే తల్లులారా పాలు పోస్తే పుణ్యం ఉంటుంది. ఆ చెల్లెని ఎత్తుకొని మరి సిప్ప కడ ముందు చేత పట్టుకొని మరి రాజు హరహర కళ్యాణపురి పట్నం లోపల మరి చెల్లెనెత్తుకొని ఇళ్ళ పొంటి వెళ్ళిపోతారని బాలుడు చిన్నవాడు బయలు వెళ్ళిండే అవ్వా. అయ్యో బాలుడుగా చిన్నవాడు రాజు వరహాల రాజు తాను బయలు ఎల్లనా. బాలుడుగా చిన్నవాడు పాలు పోసే తల్లులారా, పాలు పోసే తల్లులారా, పాలు పోతే పుణ్యమా
పాలుపోతే
తల్లులారా.
పెరుగుపోతే తల్లులారా, పెరుగుపోతే తల్లులారా, పెరుగుపోతే పుణ్యమో, పెరుగుపోతే తల్లులారా. ఓ అవ్వాకలి, ఓ నానాకలి, ఓ అవ్వాకలి, ఓ నానాకలి, అన్నం పెట్టే తల్లులారా అన్నం వల్ల పెట్టారవ్వా, పాలు పోసే తల్లులారా పాలన్న పోయారేరా, మాకు అవ్వ లేకపాయే, మాకు నాన్న లేకపాయే, అవ్వయ్యా లేని పిల్లలం అనాథ పక్షులమవ్వా. నేనేమి సేతునో నేనెందు రామా, నాకీ జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరంధామా. కళ్యాణపురి పట్టణము లోపాల ఆ కొడుకు వరహాల మహారాజు చూడవు, చెల్లె చంద్రాల దేవిని ఎత్తుకోని అమ్మాను, ఇళ్ళ పంటి వాడల పంటి తిరుగుతున్నాడా అన్న వాడుకుంటాడమ్మా, పాలు వాడు కచ్చి చెల్లెకు పోసి సాస్తాడమ్మా. ఇళ్ళ పొంటి వాడల పొంటి బాలుడు తిరుగుతున్నాడా, వేసినోళ్ళు నా వాళ్ళే, ఎయ్యని వాళ్ళు నా వాళ్ళే, రెండు చేతులు జోడించి దండం పెడతాడమ్మా బాలుడే వరహాల రాజు, మొక్కుతా ఉన్నాడా బాలుడే వరహాల రాజు. ఏనాడు కనుక లక్షలకు అధికారైన మనం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఉన్ననాని బంగారాన్ని ఏ ఒక్కరు మింగబోరు. కోట్లు సంపాదించిన కొంపల్నే పాడబడతాయి కానీ కాట్లే పెట్టినాడు కాసుగా కూడా ఏనాడు కనుక నేను కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆ బాలుడు వరహాల మారో చెల్ల కొరకు ఏనాడు చూసినవా వచ్చేపోయేటోళ్ళ కాళ్ళు పట్టుకుంటాడు, వచ్చేపోయేటోళ్ళ గద పట్టుకుంటాండే అవ్వా. ఎందుకొరకంటే అవ్వయ్య రాళ్ళు మరణమైపోంగా ఈ చెల్లెలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టిండ్రు. ఈ చెల్లెను సాది సంపాదించి పెంచి పెద్ద చేసినట్టు అయ్యేదుంటే రేపు రేపటి కాళ్ళ అన్నదమ్ములకు సైదోడు అక్క ఎల్లలు ఉండాలి, అక్క ఎల్లలకు సైదోడు అన్నదమ్ములు ఉండాలి. ఎంత దూరం పోయినా పాలల్లా పాలే కలిస్తే కానీ పనసలెక్కి పారై, నీళ్ళల్లా నీళ్ళే కలిస్తే కానీ నిమ్మలెక్కి పారై. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కోస ఆఖరికి ఎవరి రక్తం వారికి కొట్టుకుంటదవ్వా.
అన్నదమ్ములకు కష్టం వస్తే అక్క ఎల్లతోటి చెప్పుకుంటారు, అక్క ఎల్ల కష్టం వస్తే అన్నదమ్ములతోటి చెప్పుకుంటారే అవ్వా అని ఆ విధంగా చూడమమ్మా.
అయమ్మో
మాయమ్మో పిలగాడు వరహాల మహారాజు ఊళ్ళకెళ్ళిపోతాడు, అన్నవాడు కత్తాండు, పాలడు కత్తాండు, పాలేమో చెల్లకు పోతాండు, అన్నం ఉంటేనేమో తింటాను, లేకపోతే ఉపవాసం ఉంటున్నాడమ్మా. ఆ విధంగా కనుక శరణ దాదుకుంటుందని ఆ పిలగాడు వరాల మహారాజు ఏనాడు చెల్లెను చంద్రాల దేవిని ఎత్తుకున్నాడు. చెల్లెలా ఏ అయ్య కాళ్ళన్న పట్టుకుంటే అవ్వ గదవన్న పట్టుకుంటే తినువనన్నం పెడతాను కానీ పండుకునే తందుకు చోటే వలియాలే చెల్లెలా అని కళ్యాణపురి పట్నం ఊరుబందు కలిసిండు బాలుడు. కొమ్మలన్నీ కొడతాడమ్మా రామా రామా, కుప్పుడితే ఎత్తాడమ్మా రామా రామా, మండలన్నీ కొడతాడమ్మా ఎమ్మాలారా, మారుగుడిసే ఎత్తాడమ్మా అమ్మాలారా. కొమ్మలన్నీ కొడతాడు, కొప్పు గుడి చేస్తాడు, మండలన్నీ కొట్టి మారు గుడి చేస్తున్నాడమ్మో. రోజాక రోజుగా కళ్యాణపురి పట్టణంలో పోతాడు, అనుకోని తింటాడు, పాలని చెల్లెకి పోతాడు, వస్తాడు, గుడిసెలు ఉంటున్నాడమ్మా. చెల్లె చెల్లెరా నా చిన్ని చెల్లె, అయ్యో చెల్లె చంద్రాదేవి, నీకంటే ఎక్కువ చెల్లె నాకు ఎవరున్నారమ్మా, నాకంటే ఎక్కువ చెల్లె నీకు ఎవరున్నారమ్మా. అవ్వ లేకున్నా గాని నానా లేకున్నా గాని అమ్మ లోపలి మొదటి అక్షరం, నాన్న లోపలి చివరి అక్షరం నేను అన్నానాయి నిన్ను దాదుకుంటా. అరచేతుల నీళ్లు పోసుకా అయ్యో వరిమల ఖరీదునమ్మా, చెల్లెను దాదుకుంటాడా, చెల్లెను పెంచుకుంటాడా, నొచ్చినోట మాటనైనా ఆ చెల్లెను వలక పోదుమా అంటే చెల్లెనైనా చెల్లె చంద్రాలాదేవి ఇంట్లోకెళ్ళి బయటికి వచ్చిన నాడు 6 నెలల చెల్లె. ఆ చెల్లెను కళ్యాణపురి పట్టణంలో చదువుకోగా మళ్ళా 6 నెలలంటే ఏడాది బిడ్డ పెరుగుతున్నదమ్మా. ఏడాది ఏడాది నర్థం 2 ఏళ్ల బిడ్డ పెరుగుతుంటే ఉడికి ఉడకనన్నం ఎంత ముద్దుగుంటుందో, మక్కి మక్కని పండ్ల మధురం ఎంత ముద్దుగుంటుందో, గా చెల్లె మాట్లాడుతుంటే అంత మధురం అనిపిస్తుంది కొడుకుకు. అందుకొరకే అన్నవలాల ఎలాలా అవ్వయ్య రాజులు పొద్దు పొద్దుల్లా చేళ్ళల్లా పోసెలకల్లా ఎర్ర కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ చిన్న పిల్లగాళ్ళు అవ్వయ్య రాజులు చేనులకి ఇంటికి వచ్చే వరకు ఉరికొచ్చి సంకల ఏరితే అవ్వయ్య రాజులకు చేసిన కష్టమే మర్చిపోతారవ్వా. నేను అంత ముద్దుగా చెల్లెనైనా చెల్లెను రాదుకుంటాడమ్మా. 2 2 చూడరా, 4 ఏళ్ళ చెల్లెనైనా 4 నువ్వు ఒక్కటైనా 5 ఏళ్ళ చెల్లె కాదురా, చెల్లె కూడా వెరగబట్టనా అంటే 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 5 ఏళ్ళ చెల్లె ఏనాడు పెరిగిందో అప్పుడు కనుకనేమి చెల్లెలా చదువురాని వాళ్ళు సభలో దున్నపోతులు అన్నరే. 5 ఏళ్ళ చెల్లెవు నిన్ను తీసుకుపోయి చదువు పల్లల్లో చేరికి ఏపిద్దామంటే నా చేతుల 5 పైసలు అర్థం లేని చెల్లెలా నిన్నెట్లా చదివిపియాలనని ఆ కొడుకు వచ్చిన విద్య బోధన కనుకనేమి చెల్లెకు చెబుతున్నాడయ్యా. ఆ విధంగా చెల్లెలు చదువుకుంటుంటేనమ్మా మాయమ్మో 5 5 10 ఏళ్ళ చెల్లెరామో.
మరి 10 ఏళ్ళ చెల్లె అయినాడు. చెల్లెలా ఈ మరికాడ ఈ గుడిసెగానే ఉండు, ఈ గుడిసెకాడ ఉండి చెల్లి ఊళ్ళోకి వెళ్ళిపోయి అనవడ కట్టా అని పిల్లగాడు కళ్యాణపురి పట్నం వెళ్ళిపోయాడు. మరి ఆ చెల్లె చంద్రాది మరి కింద ఒకటి ఆడుకుంటా అంటే మరి ఆడిపిల్లగాళ్ళు ఉన్న కాడికి ఆడపిల్లలు ఆటకత్తారు, మరి మగ పిల్లగాళ్ళు ఉన్న కాడికి మగ పిల్లగాళ్ళు ఆటకత్తారు. మరి ఊళ్ళో ఆ పిల్లగాళ్ళంతా ఆడపిల్లలు బయలుదేరి ఆ మర్రి కిందకి వచ్చి ఆ బిడ్డ చంద్రాదేవితో ఆడుకుంటా. మరి ఆడుకునే వరకు ఉత్తరాన ఉడతాను దక్షిణాన మెడతా ఉన్నది అని కొండలోని మీరు బత్తాన్ని. ఈ మబ్బ వచ్చినప్పుడు ఏ పిల్లగాళ్ళ తల్లి వచ్చి ఆ పిల్లగాళ్ళ తీసుకుని వెళ్ళిపోతాను. వెళ్ళిపోతాంటే ఆ మబ్బ వచ్చి వర్షం కొడతా అంటే వర్షంలో నడిచిపోయింది ఆ బిడ్డ చంద్రాదేవి. ఆ మర్రికాడ చెల్లె ఉన్నప్పుడు ఊళ్ళోకి వెళ్ళిపోయాను అన్న అనుకున్నాడు. మరి నా చెల్లె మాత్రం చంద్రాదేవి వర్షంలో వస్తుంది. మరి భయపడ్డాని మరి ఏనాడు మాత్రం అన్నం పట్టుకొని దబా దబా మర్రిగాడికి వెళ్ళిపోతాను అన్నాడే అవ్వా.
అయ్యో ఆడికెళ్ళి బాలుడైన రామో రాఘవ, అయ్యా రాజేవర రాజు రామో రాఘవ, తన బయలు ఎల్లి నాడు రామో రాఘవ, అయ్యా గమర్రి వేడికైనా రామో రాఘవ. మరి వరహాలరావు దబ దబ మరికాడు ఏడవచ్చారకు మర్రికాడ చెల్ల చంద్రాలు ఏదైనా మరి వర్షం లోపల అలసిపోయింది. గద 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 అనుకుతున్నాయి, కంటికి ఏడదారు నీళ్ళు పోత ఉన్నాయమ్మా. చెల్లెమ్మకం చూసిన అన్నే అవ్వా, చెల్లెమ్మకం చూసిన అన్న అన్నాడు, చెల్లె ఈ మర్రికాడ నేను విడిచిపెట్టి నువ్వు ఊళ్ళకి వెళ్ళిపోయినా, మరి ఊళ్ళకి వెళ్ళిపోయినా కేవలం పిల్లగన్నా నచ్చిన కొట్టిరా కోపగించిర్రా, ఎవరన్నా ఎచ్చు మాట అన్నారా, ఎందుకు కొరకెడతాను చెల్లెరా?
అన్నా ఎందుకొరకు చెల్లె పామును వేలాడదీసినట్టు వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే గుడిసెలకు పో అన్నా. వర్షంలో నిలబడి గజ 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 వణుకుతూ నువ్వు కనుక నీ కంటికేడు దారులు ఏడుతున్నావు చెల్లె. నేను ఊళ్ళో పోయిన తర్వాత ఈ మర్రికాడికి ఎవరన్నా వచ్చి నిన్ను చుమాట అన్నారా, నిన్ను కొట్టిండ్రా చెల్లె, నిన్ను తిట్టిండ్రా అని. అట్లా కాకుండా నేను నిన్ను దాదుకుంటా అంటే ఓనాడు కాకుండా ఓనాడు నీ మనసు నొచ్చిపోయే మాట మాట్లాడితే గా మాట ఇవాళ నీ కాదికొచ్చి నువ్వు ఏడుతన్నవానే చెల్లెలా, ఎందుకొరకు ఏడుతన్నా, ఎవరు కొట్టిండ్రు అన్నవే అన్నో. ఓ అన్నా, నన్నెవరెందుకు కొడతారురా, నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే, అందరితోటి కలిసిమెలిసి ఉండురా, లేకపోతే నీ ఒళ్ళు నీకే మండునన్నారు పెద్దలు. పుర్రెకొక్క గుణము జిమ్మకొక్క రుచి, గుణమెరిగి తిరగరా గువ్వలా సెన్న అన్నారు వెనకటోళ్ళు. నేను ఎవరినేమనబడిగా నన్నెందుకంటారన్నా, కానీ ఒక్క మాట ఇవాళ ఊళ్ళకు నువ్వు అన్నమడక్కత్తనని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఈ కడగల్ల వృక్షము కాంచాల మర్రి, ఈ మర్రి కాడికి నాతోటి ఆడపిల్లలచ్చిండ్రు.
ఏం మాట చెల్లె?
మేము ఆడరాని ఆటలు ఆడుకుంటా అంటే, మేము పాడరాని పాటలు పాడుకుంటా అంటే ఉత్తరాన ఉరివింది నాన్నో, దక్షిణాన మెరిసింది కొండలోలే మెరవలోలే మబ్బెక్కి వస్తా అంటే ఎవరికన్నా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల దగ్గరికి వచ్చిండ్రు. ఆ గిట్ట రెక్కలు పట్టుకొని ఎవరికన్నా పిల్లలను వాళ్ళు తీసుకుపోతంటే గప్పుడు నువ్వొక్కడివే ఉండవురా. ఈ మర్రి కాడ నేనొక్కదాన్నే ఉన్నా. గట్ల నాతోటి పిల్లలకు ఉన్నట్టు నాకు అవ్వలేదా?
చెల్లె.
నాకు నాన్న లేడా? ననగన్న నా తల్లి 10 రూపాయల కాసపడి ఎవరి పక్కనో కొంగు వరిసి నన్ను కనుక్కొని 10 మంది మాటలకు పడి సావలేక చెత్త కుండి కాడ.